టేస్ట్ ఇంకా వేరే లెవెల్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు తందూరి చికెన్ అయితే చేయబోతున్నాం అనమాట. తందూరి చికెన్ ఏ విధంగా చేస్తారో మీకు ఈ video రూపంలో అయితే చూపిస్తాం. video చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఫస్ట్ నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే మా దండబాడి బాయ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, ఇక్కడ లోపల దూరాలా?
ఇలాగ వెళ్ళాలా?
ఆ.
ఒరే, మీరు ఎలా వెళ్తున్నారు రా? నేను ఇప్పుడు ఎలా రావాలి? ఏటి నరేషు?
ఈత పడుతుందని వెళ్ళిపోయింది.
పీత?
ఆ.
బయటకు వచ్చి ఉండింది ఏటా?
బయటకు వచ్చి ఉండింది, లోపల దూరిపోయింది.
బాగుంది ఇటు కదా?
ఆ, చాలా బాగుంది. దగ్గర వచ్చానా? దగ్గరే అంటున్నా కదా.
శేఖర్, ఇంకెంత దూరం రా? గడ్డ దాటి వెళ్ళాలా? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అయితే ఒక పెద్ద గుమ్మి అయితే ఉంది. గుమ్మిని దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదిగో గుమ్మి అనమాట. ఈ విధంగా అయితే ఉంటది. గుమ్మిలో అయితే చూడండి వాటర్ అయితే ఏ విధంగా పడుతుందో, మంచిగా అయితే పడుతుంది. చిన్న వాటర్ ఫాల్ లాగా అయితే కనిపిస్తుంది. ఈ గుమ్మిలో అయితే పెద్దవాళ్ళు చాలా మంది చనిపోయి ఉండారు అని చెప్పేవాళ్ళు అనమాట. చాలా జాగ్రత్త అయితే ఉండాలి ఈ గుమ్మిలో వచ్చినప్పుడు. మనం కొద్దిగా భయపడినా సరే ఇంకా మనకి దెయ్యాలు భూతాలు అంటారు కదా, అలాంటివి అయితే పట్టడానికి అవకాశాలు అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ గుమ్మి అయితే చాలా పొడవు ఉంది అనేసి చెప్తుంటారు అనమాట. చూస్తున్నారు కదా గుమ్మి అయితే ఏ విధంగా కనిపిస్తుందో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పెద్ద సాప్రాయి అనమాట. ఈ పెద్ద సాప్రాయి నుంచి అయితే కిందకైతే వాటర్ అయితే వెళ్తుంది.
తందూరి చికెన్కి అయితే ఐటమ్స్ మొత్తం రెడీ చేసాము. ఇప్పుడైతే తందూరి చికెన్కి రాసేద్దాం. ఇప్పుడైతే రాసుకుందాము. ఇక మొత్తం రాసుకోవాలా. ఘాటులకి బాగా రాసామనుకో, అగ్గిలోని బాగా ఉడకాల.
నరేష్, అయిపోయిందా?
లేదు బాగా, ఇంకా అవ్వలేదు.
ఉందా?
ఆ, ఉంది. ఇంకా లోపల కూడా బాగా పట్టాలి కదా.
మంచిగా రాయి, మంచిగా రాస్తేనే మంచిగా పడుతుంది. లోపల మొత్తం అయితే పట్టాలి కదా మనకి.
మొత్తం పట్టాల. తందూరి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నిప్పుల్లో కాల్చుకుందాం. ఇప్పుడైతే మనం తాడుతోటి కట్టుకోవాలి. చాలా బాగా జాగ్రత్తగా కట్టుకోవాలన్నమాట ఇది.
గట్టి కట్టు నరేషు.
ఆ, ఓకే బాగుంది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది తందూరి చికెన్. ఇప్పుడైతే పొయ్యిలో పెట్టి కాల్చుకుందాము. ఏ విధంగా కాలుతుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పొయ్యిలో పెట్టుకుందాము.
సరిపోద్దా హైటు?
సరిపోద్ది.
ఓకే, ఇప్పుడైతే మంచిగా కాలుతుంది ఫ్రెండ్స్. తిప్పండ్రా రే, తిప్పి తిప్పి కాల్చండ్రా, బాగా కాలుతుంది. నరేషు.
బామర్ది.
ఉడికిందా లేదా చూడు ఒకసారి.
ఉడికిపోయింది బామర్ది.
ఉడికిందా?
మెత్తగా వచ్చింది ఇదిగో. మొత్తం బాగానే ఉంది.
మంచిగా అయితే కాలింది.
బాగా కాలిపోయింది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే కాల్చాము. ఫ్రెండ్స్, ఇదిగో మనము కాల్చిన తందూరి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇటువైపు ఉల్లిపాయలు, నిమ్మకాయలు అయితే ఉన్నాయి.
మనం కాల్చిన తందూరి చికెన్ ఏ విధంగా ఉంటుందో తినేసి చెప్తాము. తందూరి చికెన్ అంటే ఏ విధంగా ఉంటుందో అనుకున్నాము, చాలా బాగుంది. ఇంత అద్భుతంగా ఉందని ఈరోజే తెలిసింది.
టేస్ట్ ఇంకా వేరే లెవెల్ ఉంది. ఈ విధంగా మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి మాకు.
మేము కూడా తయారు చేసి తినడం ఇదే ఫస్ట్ టైం.
ఫ్రెండ్స్, మా video మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా video నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా దండపడ బాయ్స్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.